ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Telangana Sales and Medical Representation FMRAI దేశవ్యాప్తంగా డిసెంబర్ 20 తారీఖు రోజు సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మె యొక్క ప్రధానమైన డిమాండ్లు ఈరోజు ప్రజలకు అందుబాటులో లేకుండా మందుల ధరలు, ప్రాణాంతక వ్యాధులు, గుండెపోటు తదితర వ్యాధులకు సంబంధించినటువంటి మందులు విపరీతంగా ప్రజలకు అందుబాటులో లేనటువంటి పద్ధతుల్లో ధరలు పెరుగుతూ ఉన్నాయి. కల్తీ మందులు ఈరోజు ఉత్పత్తి అవుతూ ఉన్నాయి. వాటిపైన ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదు. మూడో అంశం ప్రధానంగా ప్రభుత్వ రంగంలోనే మందులను తయారు చేయాలని మెడికల్ రిప్స్ డిమాండ్ చేస్తూ ఉన్నారు. దాంతోపాటు 1976 మెడికల్ సేల్స్ ఎంప్లాయీస్ యాక్ట్ను పునరుద్ధరించి వెంటనే వాళ్ళ వేతనాలకు సంబంధించి కానీ ఇతరత్ర డిమాండ్లను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు సమ్మె జరుగుతూ ఉంది. కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్లను రద్దుపరచాలని చెప్పేసి, ఎప్పుడైతే 1986లో వచ్చినటువంటి 8 గంటల పనిని ఈరోజు 12, 14 గంటలకు పెంచుతూ ఉన్నారు. అట్లాంటి వాళ్ళని వెంటనే కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని చెప్పేసి, అదే రకంగా ఈరోజు యాజమాన్యాలు తీసుకొస్తున్నటువంటి ఒత్తిడి, అట్లాగే పనిభారం వల్ల ఈరోజు మెడికల్ రిప్స్ ఆత్మహత్యలకు గురవుతూ ఉన్నారు. కాబట్టి పని ఒత్తిడి తగ్గించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. అన్ని రకాలైనటువంటి పద్ధతుల్లో కనీస వేతనాల చట్టం ప్రకారంగా 26,000 కనీస వేతనంతో పాటు పిఎఫ్, ఈఎస్ఐ, బోనస్, ఇంక్రిమెంట్స్ అన్ని ఇవ్వాలని డిమాండ్ చేసి ఈ సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెకు సిఐటి మహబూబ్నగర్ జిల్లా కమిటీ సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తా ఉన్నాం. సిఐటి అనుబంధ రంగాలైనటువంటి బ్యాంక్స్, ఎల్ఐసి, పోస్టల్, టెలికాం, అమాలి, సశక్తంగా ఉన్న అమాలిస్ వీళ్ళందరూ కూడా మద్దతు తెలియజేస్తా ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం, కేంద్ర బీజేపీ ప్రభుత్వం స్పందించి వెంటనే 1976 సేల్స్ ప్రమోషన్ యాక్ట్ను పునరుద్ధరించాలని చెప్పేసి, మందులపైన ధరలు తగ్గించాలని, జీఎస్టీ ఎత్తివేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.